జూనియర్ ఎన్టీఆర్కు షూటింగ్లో యాక్సిడెంట్ అయిందని తెలిసి అభిమానులకు గుండెజారినంత పనైంది. ఈ మధ్య జరిగిన ఓ ప్రమాదంలో స్వల్పంగా గాయపడిన ఎన్టీఆర్ వైద్యుల సూచన మేరకు రెండు వారాల పాటు పూర్తి విశ్రాంతి తీసుకుంటున్నాడు. ఈ ఊహించని సంఘటన కారణంగా ఆయన నటిస్తున్న డ్రాగన్ షూటింగ్కు తాత్కాలికంగా బ్రేక్ పడింది. ఈ విశ్రాంతి వల్ల సినిమా కొత్త షెడ్యూల్ ప్రారంభం కొంత ఆలస్యం కానుంది. షూటింగ్ ఎంత లేట్ అయినా పర్లేదు, కానీ ఎన్టీఆర్ త్వరగా కోలుకోవాలని అభిమానులు కోరుకుంటున్నారు. ఎన్టీఆర్ ఆరోగ్య పరిస్థితిపై చిత్ర బృందం నుంచి అధికారిక ప్రకటన వెలువడింది. ప్రమాదం కారణంగా ఆయన రిబ్స్ కింద చిన్నపాటి గాయమైందని, దీనికి చికిత్స అవసరమని, అందుకే రెండు వారాలు రెస్ట్ తీసుకోవాలని డాక్టర్లు సూచించారని తెలిపారు. ప్రస్తుతం ఎన్టీఆర్ ఇంటి వద్దే విశ్రాంతి తీసుకుంటున్నారని, ఆయన ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉందని పేర్కొన్నారు. ఎన్టీఆర్ టీం అభిమానులు ఎటువంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, ఆయన త్వరలోనే పూర్తి ఆరోగ్యంతో తిరిగి షూటింగ్లో పాల్గొంటారని చిత్ర యూనిట్ భరోసా ఇచ్చింది. ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ కాంబినేషన్లో తెరకెక్కుతున్న డ్రాగన్ సినిమాపై అంచనాలు భారీగా ఉన్నాయి. భారీ బడ్జెట్తో అత్యున్నత సాంకేతిక విలువలతో నిర్మిస్తున్న ఈ సినిమా షూటింగ్ నలభై శాతం పూర్తయింది. మూడో షెడ్యూల్ కొన్ని రోజులుగా ఆర్ఎఫ్సిలో జరుగుతోంది. ఈ సమయంలో యాడ్ షూటింగ్లో ఎన్టీఆర్ గాయపడడం చిత్ర బృందానికి కొంత ఆందోళన కలిగించింది. అయినప్పటికీ చిత్ర యూనిట్ ఎన్టీఆర్ ఆరోగ్యం విషయంలో ఎటువంటి రాజీ పడకూడదని నిర్ణయించుకుంది. జూనియర్ ఎన్టీఆర్ కోలుకున్న తర్వాత అక్టోబర్ మొదటి వారంలో డ్రాగన్ కొత్త షెడ్యూల్ ప్రారంభించడానికి చిత్ర యూనిట్ సన్నాహాలు చేస్తోంది. ఎన్టీఆర్ పూర్తిగా కోలుకున్న తర్వాతే షూటింగ్లో పాల్గొనాలని ప్రశాంత్ నీల్ సూచించినట్లు సమాచారం. ఈ స్వల్ప జాప్యం వల్ల సినిమా విడుదల తేదీపై ఎటువంటి ప్రభావం పడకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నామని చిత్ర యూనిట్ వర్గాలు చెబుతున్నాయి. ఈ సంఘటన ఎన్టీఆర్ అభిమానులకు ఒక చిన్న షాక్నిచ్చినా ఆయన త్వరగా కోలుకోవాలని ఆశిస్తూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. డ్రాగన్ టీం కూడా తమ హీరో కోలుకున్న తర్వాత రెట్టింపు ఉత్సాహంతో షూటింగ్ పూర్తి చేయాలని ప్లాన్ చేస్తోంది. ఈ ఆలస్యం వల్ల సినిమా క్వాలిటీతో కాంప్రమైజ్ ఉండదని, మరింత పక్కా ప్రణాళికతో ముందుకు వస్తామంటూ ప్రశాంత్ నీల్ తెలిపారు.